అపార కరుణా సింధుం శాంత శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం పెరియబ శిష్యులు మల్లయుద్ధం మన్నక్కల్ కృష్ణశాస్త్రి అనే యువకుడు తరచుగా శ్రీమఠానికి వచ్చి స్వామివారిని దర్శించుకునేవాడు అతను మంచి ఒడ్డు పొడుగు ఉండి కండపుష్టి కలిగినవాడు మహాస్వామివారు అతన్ని రప్పించారు కృష్ణ ఒక గంట సేపు ద్వారం దగ్గర నిలబడు కదలడానికి వీల్లేదు సరేనా ఏమంటావు అని అడిగారు మీ ఆగిన పెరియవా అని బదులిచ్చాడు కృష్ణశాస్త్రితో పాటు అక్కడున్న వారెవరికీ అర్థం కాలేదు ఈ మాటల అర్థం ఏంటో స్వామివారు ఆదేశం ప్రకారం శ్రీమఠం ద్వారం వద్ద నిలబడ్డాడు ఒక గంట గడిచిన తరువాత లోపలికి వచ్చాడు మహాస్వామివారు పూజ ముగించి రాగానే కృష్ణశాస్త్రి స్వామివారికి చెప్పి సెలవు తీసుకుని మన్నక్కలు వెళ్ళిపోయాడు ఖ్యాతి మహా మహాబలవంతుడైన మల్లయోధుడు ఒకరు కాంచీపురానికి వచ్చారు అతనికి గుప్పెడు నువ్వులను ఇస్తే అవలీలుగా వాటిని నలిపి నూనె తీయగలడు ఎన్నో మల్ల యుద్ధాల్లో గెలిచి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు దాంతో అతన్ని అభిమానించేవారు చాలా ఎక్కువ మంది ఉండేవారు మహాస్వామి వారితో బహుమానం అందుకోవాలని అతని ఉద్దేశం అతను పరమాచార్య స్వామి వారి ముందర తన కండబలం ప్రదర్శించి స్వామివారు సూచించిన వారితో మల్ల యుద్ధం చేయాలని అతని కోరిక కంచిలో నివసించే మల్లయోధుని బంధువు ఒకరు ఆ రోజు రాత్రి మఠానికి వచ్చి ఒక శిష్యునితో మఠంలో వైదికులు శిష్యులు పరిచారకులు ఉండడం సహజమే ఇప్పుడు మఠం వారు మల్లయోధులను కూడా వినియోగించుకుంటున్నారా అని అడిగాడు అదేమి ప్రశ్న మఠం ఎందుకు మల్లయోధుల్ని నియమించుకుంటుంది అని అన్నాడు ఆ సేవకుడు ఒక పేరుగాంచిన మల్లయోధుడు ఉదయం పది గంటలప్పుడు మఠం దగ్గరకు వచ్చాడు వారం వద్ద బలవంతుడైన ఒక మల్లయోధుడిని చూసి కనీసం స్వామివారి దర్శనం కూడా చేసుకోకుండా తిరిగి వచ్చాడు ఇప్పుడే అతన్ని చెన్నై పంపించి నేను ఇక్కడికి వస్తున్నాను అని చెప్పాడు అక్కడున్న వారందరూ కడుపుబ్బ నవ్వుకున్నారు అందుకు ఆ మహాస్వామివారు మన్నక్కలు కృష్ణశాస్త్రిని ద్వారం వద్ద నిలబడమన్నారు అతన్ని చూసి ఆ మల్లయోధుడు భయపడి వెళ్ళిపోయాడు ఒక మల్లయోధుడు వచ్చి శిష్యులతో మల్ల యుద్ధం చేయడానికి ఆహ్వానిస్తాడని పరమాచార్య స్వామి వారికి ఎలా తెలుసు అది అతిపెద్ద చిక్కు ప్రశ్న కదా మహాపెరియవాళ్ దర్శన అనుభవంగా స్వామివారి ఆశీర్వాదములతో అందరూ ఆయురారోగ్యములతో ప్రశాంతముగా జీవించుగాక లోక సమస్త సుఖినో భవంతు